చేసిన పనుల ద్వారా సమాజంలో గుర్తింపు, గౌరవం పొందాలి కానీ పదవితో కాదని, నీతి, నిజాయితీ, నిబద్ధతతో సేవ చేస్తే ప్రజల్లో మంచి పేరు వస్తుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు. సంగెం మండలం ఆసాలపల్లి గవిచర్ల రోడ్లోని కూచన గార్డెన్స్లో బుధవారం సంగెం ఎంపీపీ కందగట్ల కళావతి నరహరి ఆధ్వర్యంలో నిర్వహించిన సంగెం మండల పరిషత్ ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి పాల్గొని వారిని సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ అన్ని బలాల కంటే ప్రజాబలం గొప్పదని, కాంగ్రెస్ పార్టీ ప్రజాబలంతో రాష్ట్ర సంక్షేమ పాలన అందిస్తుందని అన్నారు. మండల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి విజయవంతంగా పదవీ కాలాన్ని పూర్తి చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
అహంతోటి చాలామంది పనిచేస్తుంటారు. అలాంటి వ్యక్తులు పదవి అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు ప్రజలలో కనబడరు, ప్రజలు కూడా గుర్తుపెట్టుకోరు. కానీ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ అవకాశం ద్వారా ఆ పదవికి గౌరవం తీసుకొచ్చేవాడే ఒక అసలైన నాయకుడు అని చెప్పి మనం రాజకీయాలలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ రాదు ఈ అవకాశం. ప్రజల ఆశీర్వాదంతో, భగవంతుడి ఆశీర్వాదంతో మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు, ఎందుకంటే చరిత్రలో మనం చూస్తాం, మన గ్రామంలో కూడా చూస్తాం, కొందరి పేర్లే ఒక కనీసం 1-2 తరాలను గుర్తుపెట్టుకుంటారు. ఆ పలానా వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తి ప్రజలకు అందుబాటులో ఉండేవాడు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను అని చెప్పి సహకరించేవాడు అని చెప్పి, అది కుల పెద్ద కావచ్చు లేదా ఊరు పెద్ద కావచ్చు, ఒక గుర్తింపు గౌరవం అనేది వాళ్ళ యొక్క పనిని బట్టి వాళ్ళకు ఒక గుర్తింపు గౌరవం ఇస్తారు. అందులో కొన్ని పనులు చూసినప్పుడు మనం గుర్తు చేస్తుంటాం, ఈ పలానా వ్యక్తి ఉన్నప్పుడు ఈ బడి కష్టపడి తీసుకొచ్చిండు, ఈ స్కూల్ కట్టించిండు అని అంటారు. అప్పటికే స్వర్గస్థులు అయి ఉంటారు వాళ్ళు. వాళ్ళ కొడుకు కనబడ కూడా మన బడి కట్టిన చూసినా పలానా ఆయన కొడుకు అని చెప్పి, అంటే కొడుకు కూడా గౌరవిస్తారు. అంటే మనకు ఒకసారి ప్రజల అవకాశం ఇచ్చినప్పుడు మన పనితీరు ద్వారా మన ప్రజలలో ఒక మన్నన, ఒక గుర్తింపు పొందగలిగినామంటే అది మనతోటి అంతం కాదు. రేపు రాబోయే మన కుటుంబ, మన పిల్లలకు కానీ మన పిల్లల యొక్క పిల్లలకు కూడా మనం చేసే ఈ ప్రజాసేవ అనేది వారికి ఒక ఆశీర్వాదం అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.